జై శ్రీమన్నారాయణ అండి. అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు నేను చదువుకున్న పాఠశాల దగ్గరికి వచ్చాను. వెనకాల కనిపిస్తున్న మూర్తి ఉన్నారు కదండి, వారి గురించి చెప్పాలనంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం కొంతమందిని మనకి దేవాలయాల్లోకి రానియకపోతుండే, హరిజనుల్ని కానీ గిరిజనుల్ని కానీ. కానీ ఆ వెయ్యేళ్ల క్రితం ఒక మహానుభావుడు జన్మించారు. వారు ఏంటంటే ప్రతి ఒక్కరికి దేవుడి మీద హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరూ ఆలయాల్లోకి రావచ్చు, అంతా సమానత్వము, అందరూ ఒకటే, ఈక్వాలిటీ అనేదాన్ని లోకానికి చాటి చెప్పారు. వారే శ్రీమద్ భగవద్ రామానుజాచార్యులు. అందుకని చెప్పి ఇక్కడ ఉన్న మూర్తికి కూడా సమతామూర్తి అని చెప్పి పెట్టారు. ఈ లోకానికి వీరు తక్కువ వీరు ఎక్కువ అని కాకుండా అంతా సమానత్వమే అని ప్రచారించిన, లోకానికి చాటి చెప్పిన మహానుభావులు భగవద్ రామానుజాచార్యులు. సో మా పాఠశాల దగ్గరనే ఇది ఉంటుంది, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్సవాలు అవుతున్నాయి, బ్రహ్మోత్సవాలు. అందుకని చెప్పి ఈరోజు వచ్చాను. ప్రస్తుతానికి అక్కడ అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది, ఇంకా అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇంకొక విషయం ఏంటంటే అష్టాక్షరి. ఈ అష్టాక్షరి అనేది చాలా చాలా గొప్ప మంత్రం. దాన్ని ఎవరైతే నిత్యం జపిస్తారో వారు ఖచ్చితంగా వైకుంఠానికి వెళ్తారు. అయితే వారి గురుగారు వారికి ఉపదేశించిన తర్వాత ఒకరోజు రామానుజాచార్యులు అనుకున్నారు, నేను ఒక్కనే ఎందుకు వైకుంఠానికి వెళ్ళాలి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వైకుంఠానికి వెళ్ళాలి కదా, వారికి కూడా మంచిగా ఈ ఉపదేశం ఇవ్వాలి కదా అష్టాక్షరి అని చెప్పేసి రామానుజాచార్యులు ఏం చేశారంటే వారి గురువు మాట కూడా వినకుండా తిరుక్కోష్టియూరు గోపురం పైకి ఎక్కి ప్రతి ఒక్కరికి ఈ అష్టాక్షరి మంత్ర చెప్పని చెప్పారు. వాళ్ళ గురుగారు ఏమన్నారంటే, ఇది నీకు మాత్రమే చెప్తున్నా, నువ్వు అందరి ముందు వెళ్ళి ఇట్లా ప్రచారించరాదు, అలాగైతే నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావని చెప్పి వారి గురుగారు అంటారు. అయినప్పటికీ నేను ఒక్కనే వైకుంఠం కాదు, నేను ఒక్కనే నరకానికి వెళ్ళినా పర్లేదు, మిగతా వాళ్ళందరూ కూడా వైకుంఠానికి వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశంతో తిరుక్కోష్టియూరు గోపురం పైకి ఎక్కేసి అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ చెప్పేశారు. అంటే ఎక్కడ ప్రతి ఏ సిచ్యువేషన్లో ఎక్కడ చూసుకున్నా కూడా వారు ప్రతిసారి సమానత్వంగా ఉండాలి, సమానత్వమే, అందరూ ఒకటే, అందరూ అర్హులే అని ఒక భావనతోటి ప్రతిసారి దీన్ని ముందుకు తీసుకొచ్చారు ఈ సమానత్వాన్ని. అందుకని చెప్పి సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం అని చెప్పి దీనికి పెట్టారు, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఈక్వాలిటీని ప్రజెంట్ చేస్తూ మనకి ఇక్కడ మూర్తి ఉన్నారు. అంటే అంత గొప్ప మహానుభావులు శ్రీమద్ భగవద్ రామానుజాచార్యులు. వారి ఉత్సవాలకు రాకుంటే ఇంకా మనం ఎవరి ఉత్సవాలకు వస్తాం? ఇలాంటి ఉత్సవాలకు వస్తే మనకు కూడా ఇంకా ఇలాంటివి తెలుస్తూ ఉంటాయి, వారి యొక్క హిస్టరీ కానీ ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇంకోటి మా పాఠశాలలో ఇంత పెద్ద ఇది కట్టడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. చెప్పుకోవడానికి కూడా ఇంకా గొప్ప ఫీలింగ్ ఉంటుంది కదా, ఇది మా పాఠశాలనే ఉంది అని. సో అది సంగతి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్సవాలు అవుతున్నాయి, ఇక్కడ ఏమంటారు అభిషేకం కూడా జరుగుతుంది. అక్కడికి వెళ్ళేసి ఇంకా చూద్దాము. ఇంకా ఇక్కడ చిన్న చిన్న విద్యార్థులు కూడా ఉంటారు, వారిని కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. అయితే మరి ఇక్కడనే ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఎందుకు పెట్టారు అని అంటే, వారి పరంపరలో కొనసాగుతున్న మన శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు అందరికీ అందరికీ తెలియాలి ఆయన ఎంత గొప్ప మహానుభావులు, ఇంతమందికి సమానత్వంగా చూసి ఇంతమందికి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించిన వారు, వారి గురించి తెలియాలి అని చెప్పేసి ఇక్కడ వెయ్యేళ్ల క్రితం జన్మించిన ఆ మహానుభావుల యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే చాలా మంది వచ్చారండి, నేపాల్ నుంచి, తమిళనాడు నుంచి, ఇంకా మన తెలుగు వాళ్ళు చాలా మంది వచ్చారు. హడావడి మొత్తం. ఇంకెళ్ళి చూద్దాం. ఇట్లాంటి చోటుకి వస్తుంటే మంచి ఉత్సాహం అనిపిస్తుంది.
Statue of equality.
और रामानुज स्वामी जैसे ही अपने गुणों से बढ़े, परोपकार में सर्वोपरि रहे था।
धारयन् रमन्तामापः उदस्तभ्नानाकामृष्वं बृहन्तं रथस्तस्य भाजयते हनः।
ఇప్పుడే అభిషేకం అయిపోయిందండి. ఇంకా తర్వాత ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయ్యాయి, పాటలు డ్యాన్సులు అవన్నీ కూడా ఉంటాయి ఇప్పుడు.
अलौकिक कार्यक्रम किया।
ఇంతకుముందు నేను కూడా ఇక్కడే చదువుకున్నాను కండి. సేమ్ ఇప్పుడు ఈ అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, అంతే ఉంటుండే. ఇప్పుడు మేము ఉన్నప్పుడేమో చాలామంది తెలుగు వాళ్ళు ఉండే, ఇప్పుడేమో యూపీ నుంచి, ఎంపీ నుంచి, ఎక్కడెక్కడ నుంచో వచ్చి చాలామంది ఇక్కడ చదువుకుంటున్నారు. ఈ అబ్బాయి కూడా యూపీ నుంచి వచ్చాడంట. నార్మల్గా ఇక్కడ పిలిచి అడుగుదాం అని చెప్పి ఇతను పిలిచాను. ఓకే, నీ పేరేంటిది?
నా పేరు शिवांश चौबे।
ओके, अभी इधर क्या पढ़ रहे हैं आप? वेद।
मैं यहाँ पे सामवेद पढ़ रहा हूँ।
ओके, इधर आश्रम आपको कैसा लगा इधर आके?
मुझे यहाँ पे आके बहुत अच्छा लगा क्योंकि यहाँ के आश्रम के व्यवहार जो हैं वो बाकी आश्रमों से बहुत अलग हैं।
हाँ।
यहाँ रहने वाले आश्रम में हर एक व्यक्ति को, हर एक जो भी बालक होते हैं उनको सामान्य तरह के सामान्य तरीके से देखा जाता है।
हम्म
और यहाँ पे हर एक व्यक्ति को खाने पीने का व्यवस्था और सोने का व्यवस्था, कपड़े का व्यवस्था भी यहाँ के स्वामी जी सब कुछ देखते हैं।
हम्म
हम भी चाहते हैं कि आज सभी यहाँ पर आएँ।
इधर आने से पहले आप किधर भी पढ़ पढ़ के आए इधर डायरेक्ट?
हाँ, मैं यहाँ आने से पहले एक बार जगह जगन्नाथ मठ नामक श्री यहीं पास एक आश्रम था, वहाँ पे पढ़ के आया था।
हाँ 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 ठीक है।
वहाँ पे जैसे व्यवहार थे, लेकिन वैसे व्यवहार यहाँ नहीं थे।
हाँ
वहाँ पे खुद से मतलब हर एक चीज़ वहाँ खुद जाके लेना पड़ता था, लेकिन यहाँ पे नहाने के लिए गर्म पानी, नहा खाने के लिए भोजन, पहनने के लिए वस्त्र, यहाँ तक से कपड़े सब कुछ यहाँ पे देते हैं।
हाँ हाँ ठीक है। हाँ
और इस तरह के जो व्यवस्था यहाँ पे हैं वैसे व्यवस्था कहीं और आश्रम में नहीं है। खेलने के लिए क्रिकेट, जहाँ तक से यहाँ ताइक्वांडो, एन सी सी, हर एक तरह की चीज़ें दिखाई जाती हैं।
हर एक हाँ, कराटे, एन सी सी सब कुछ इधर ही।
कराटे, एन सी सी, सब कुछ यहीं पे।
हाँ, आपको
और मैं ताइक्वांडो करता हूँ। मैं ताइक्वांडो में बाहर बाहर जा कर के मैं गोल्ड मेडल लाया हूँ। मेरे बेल्ट अभी ब्लू बेल्ट में हूँ।
బో అదండి, అతను ఇక్కడ టైకాన్ కూడా ఆడాడు, దాంట్లో గోల్డ్ మెడల్ కూడా వచ్చిందంట. అంటే బయటికి వెళ్ళి వేరే వాళ్ళతో ఆడి ఇక్కడికి గోల్డ్ మెడల్ కూడా తెచ్చాడంట. చూశారు కదా అసలు, అంటే మా ఆశ్రమంలో ప్రతి ఒక్కటి ఉంటుండే అండి. ఇంతకు ముందు కూడా ఎన్సీసీ, కరాటే ప్రతి ఒక్కటి ఉంటుండే, ఇప్పుడు కూడా ఉంది. ఇగో ఇంత చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆడిస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఆశ్రమంకి గోల్డ్ మెడల్స్ ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఆప్ కభీ స్వామీజీ సే మిలే క్యా ఇధర్?
हाँ, मैं बहुत बार स्वामी जी से मिला हूँ और स्वामी जी से बातचीत भी किया हूँ। यहाँ के स्वामी जी हर एक व्यक्ति से बात करने का ऐसा व्यवहार रखते हैं जैसे कोई नहीं रखता। हर एक से सम्मान करके बात करना, जैसे कोई बड़ा आदमी, हम किसी बड़े आदमी से बात करते हैं लेकिन वो बड़ा आदमी ऐसे नहीं होता कि किसी से, कोई आदमी होते हैं घमंड से बात करते हैं, लेकिन हमारे स्वामी जो हैं हर किसी से सामान से बात करते हैं और हमेशा हंसते खिलते रखते हैं।
हम्म हाँ ठीक है, अभी वो सहस्राब्दी के बारे में कुछ बताओ।
यहाँ पे एक सौ आठ दिव्य देश हैं। उन एक सौ आठ दिव्य देशों के बीच में हमारे रामानुज स्वामी जी हैं। और यहाँ पास इस समय उत्सव चल रहे हैं, नौ तारीख तक यहाँ उत्सव चलेंगे, मतलब यहाँ पे कार्यक्रम हो रहा है। आप सभी यहाँ भाग लीजिए और यहाँ पे रहने वाले एक सौ आठ दिव्य देशों का दर्शन कीजिए और हमारे कार्यक्रम में भाग लीजिए।
ठीक ठीक है, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ
కదండి ఆ అబ్బాయి అసలు ఎంత బాగా చెప్పాడు, అసలు అంత షార్ప్ కాన్ఫిడెంట్ చూడండి, అసలు ఎంత ఎక్స్ప్రెస్ చేసుకుంటూ చెప్తున్నాడు అంటే అంత బాగా నచ్చింది వాళ్ళకి అసలు పాఠశాల. ఇంకో విషయం ఏంటంటే వెనకాల ఉన్నాడు కదండి నారాయణ, అతను మాతో పాటే జాయిన్ అయ్యారు. జాయిన్ అంటే నాకంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ సీనియరే. ఇక్కడే వేదం చదువుకొని పూర్తి చేసి ఇక్కడే గురుగారుగా కూడా ఇప్పుడు ఉన్నారు. ఏమంటారు నారాయణ? ఇందాక మాట్లాడిన అబ్బాయి కాన్ఫిడెన్స్ చూడండి, అసలు ఏమన్నా మాట్లాడుతున్నాడు అసలు, హిందీ అయినా కూడా నాకు మస్తు అనిపించింది. ఆ కాన్ఫిడెన్స్ అనేది మనలో ఉంటేనా అసలు ఈ పాటికి ఎక్కడో ఉండేటోళ్ళం. ఈ ప్లేస్ ఉంది కదండి వెనకాల, అది చాలా ప్రశాంతమైన ప్లేసు. ఇంతకుముందు ఇక్కడ ఆయుర్వేదం అని ఉంటుండే బిల్డింగ్లో, ఇప్పుడు చూడండి ఇక్కడ నార్మల్, ఇప్పుడు లేదు, కానీ ప్లేస్ చూడండి ఎంత బాగుంది. మా ఇంతకుముందు వీడియోలు చెప్పాను కదా, మా పేరెంట్స్ వస్తే ఇక్కడనే ఉంటుండే. ఇంత పెద్ద ఉంది కొబ్బరి నూనె,
బాగుంది. బాబు కొట్టుకొచ్చింది.
వామ్మో ఇంత పెద్ద ఉంది ఇది. మీరు కూడా వీలైతే ఇప్పుడు ఇంకా నైన్త్ వరకు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి, వీలు చేసుకొని రండి, చాలా బాగుంటుంది. అంటే సంగతి ఇక్కడతోటి ఈ వీడియో ఇంతే.